తదుపరి నేటి శక్తి పీఠం ఉగాది పురస్కార గ్రహీత గారైన డాక్టర్ ప్రసాద్ శెట్టి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. విశ్వవాసు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఈ శక్తిపీఠం ఆధ్వర్యంలో ఇస్తున్న ఈ పురస్కారానికి నన్ను ఎంపిక చే చేయడం నా యొక్క నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ముందుగా నేను మీ అందరి ముందల ఒక ప్రతిజ్ఞ చేయాలనుకుంటున్నాను. అది ఏంటంటే, ఇప్పుడు నా వయసు ఈ మధ్యనే మొన్ననే ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేయించుకున్నాను. చిన్నప్పుడు మన ఊహ తెలియకుండా దాదాపు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. మిగిలిన ముప్పై సంవత్సరాలు నేను ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం అంటే న్యూ ఇయర్లోనే చేసుకున్నాను. కానీ ఇక నుండి మీ ముందు ధైర్యంగా ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా, నెక్స్ట్ సంవత్సరం నూతన సంవత్సరం అంటే మళ్ళీ ఉగాది రోజే చేసుకుంటాను. నా మిత్రులు కానీ డాక్టర్స్ కానీ ఇక నుంచి ఎప్పుడైనా ఏదైనా న్యూ ఇయర్ రోజు సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే నన్ను కేవలం ఉగాది రోజే ఆహ్వానించండి. నేను ఆ రోజు మాత్రమే పార్టిసిపేట్ తప్పకుండా చేస్తాను. మిగతా రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది ప్రతి నెల ఎలా అయితే ఒక చివరి తేదీ వస్తుందో అలా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కూడా ఒక నార్మల్ రొటీన్ డేగానే నేను ఇక్కడ నుంచి సెలబ్రేట్ చేసుకుంటాను. ఈ మార్పు రావాలి అని అంటే అంత ఈజీగా ఎవరితో రాదు. ఇవన్నీ మాటలు ప్రతి ఒక్కరు చెప్తారు, కాకపోతే ఆచరణలో పెట్టడం ఒకరం ఒకరము స్టార్ట్ చేసుకుంటేనే ఈ వ్యవస్థ అనేది మారుతుంది.
దీని గురించి ఉదాహరణగా చెప్పాలంటే ఒక చిన్న కథగా చెప్తాను. అనగనగా చాలా రోజుల క్రింద ఒక పురాతనమైన విలేజ్ ఉండింది. ఆ విలేజ్లో ఒక చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబుకి రోజు ఒక స్వీట్ అంటే తీయని వస్తువులు తినడం అనేది ఆయనకు ఒక అలవాటుగా మారిపోయింది. పొద్దున లేచినప్పటి నుండి రాత్రి వరకు బెల్లం కానీ షుగర్ కానీ ఏదో ఒకటి తీయని వస్తువులు తినేవాడు. వాళ్ళమ్మ దాన్ని చూసి, లేదురా ఇది తినొద్దు, ఇది తింటే నీ ఆరోగ్యం పాడవుతుంది, మిగతాది కూడా తినాలి, కేవలం తీపి తినొద్దు అని ఎంత చెప్పినా వాడు వినట్లేదు. అలా వినట్లేదని చెప్పి వాళ్ళ అమ్మగారు ఒకసారి దగ్గరలో ఉన్న ఒక పెద్ద మనిషి దగ్గరికి తీసుకెళ్తాడు తీసుకెళ్తుంది. ఆ పెద్ద మనిషి ఆమెకి ఇలా ఇలా ప్రాబ్లం అని చెప్పినప్పుడు ఏం చెప్పకుండా మీరు మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత రండమ్మా అని చెప్తాడు. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ సేమ్ ఆ బాబుని తీసుకుని వాళ్ళ అమ్మ వెళ్తుంది. ఈరోజు ఏం చెప్తాడో విందామని చాలా ఆతృతగా వెళ్తుంది. అలా వెళ్ళినాక ఆ పెద్ద మనిషి ఒకటే మాట చెప్తాడు, అరే బాబు స్వీట్ అనేది అతిగా తినొద్దు, ఏదైనా లిమిట్లో ఉండాలి, ఎక్కువ తింటే నీ ఆరోగ్యానికి పాడవుతుందని ఒక చిన్న మాట చెప్పేసి పంపించేస్తాడు. వాళ్ళమ్మకి ఆశ్చర్యం వేస్తుంది. ఈ మాట చెప్పడానికి నన్ను పదిహేను రోజులు ఎందుకు ఆపావు, రెండు సార్లు మళ్ళీ నన్ను ఎందుకు రమ్మన్నావు అన్నట్టు ఒక ఆశ్చర్యం వేసి అడుగుతుంది కుతూహలంతో. అప్పుడు ఆయన చెప్తాడు, పదిహేను రోజుల కింద నాకు కూడా అదే అలవాటు ఉండేనమ్మా, నేను కూడా అదే స్వీట్ రోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు తినడం నాకు ఒక ఆనవాయితీగా వస్తుంది. మీ అబ్బాయి చేసేది చెప్పాలనంటే ఫస్ట్ నేను మారాలి, నేను మారిన తర్వాతనే మీ అబ్బాయికి చెప్పాలి. ఆ ఉద్దేశంతో నేను ఈ రోజు చెప్తున్నా, అంతే, అంతకు మించి ఏం లేదని చెప్తాడు. అలాగే ఈ రోజు కూడా నేను ఉగాది ఇక నుంచి ప్రతి నూతన సంవత్సరం ఉగాది రోజు జరపాలనుకుంటే ఫస్ట్ నేను మారాలి, తర్వాతనే మీకు చెప్పాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు నేను మీ ముందు ఫస్ట్ మొదటగా ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను. దాని తర్వాత ఇంకా చెప్పాలని అంటే ఎక్కువ సమయం తీసుకొని కేవలం టూ మినిట్సే. ఎప్పుడైనా మన ఇళ్లలో పెద్దవాళ్ళకి అనుకోండి, ఇంట్లో పిల్లల పెళ్లి చేయాలన్నా, మాలాంటి వారికి పిల్లల మొదటి బర్త్ బర్త్డేలు కానీ ఏదన్నా శారీ ఫంక్షన్స్ అలా ఏమన్నా చేయాలన్నా, ఆ ఫంక్షన్ రావడానికి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచే మన మెదడులో ఒక తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడైపోతుంది ఈ ఫంక్షన్, ఎప్పుడైపోతుంది, ఎలా అవుతుంది, ఎలా చేయాలి, అందరినీ పిలవాలి, ఇన్వైట్ చేయాలి, అన్ని ఏర్పాట్లు చూసుకోవాలని. అవన్నీ చేసి ఒక ఫంక్షన్ అయిపోయాక మన మైండ్ అనేది చాలా ఫ్రీగా అయిపోతుంది, అమ్మయ్య పని అయిపోయిందని. కానీ ఇలాంటి ఏర్పాట్లు సంవత్సరం మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తేనే మనం అలా ఫీల్ అవుతున్నామే. కానీ మన shantanand purohith గారు సంవత్సరంలో వచ్చే ప్రతి పండుగ ఒక గొప్ప అంగరంగ వైభవంగా చేస్తున్నారు. వాళ్ళందరికి వారికి సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతున్నాను అయ్య గారు.
మీరు చేసి ఇందాక అన్నగారు కూడా చెప్పారు, మొదట్లో మీట్ పెట్టాలని అంటే కేవలం ఇరవై మంది కూడా వస్తారా లేదా అనే ఆలోచనతోటి అప్పట్లో ఉండే, కానీ ఈరోజు ఇది చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందని. ఎప్పుడైనా మన సంకల్పం గొప్పది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం దాన్ని మనం తీర్చి తీరుతాం, సాధించి తీరుతాం. అది ఎంత గొప్పదైనా కానీ మన సంకల్పం ముందు లేనిదనేది ఏమీ లేదు. వయసులో చిన్న అయినా ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నా కానీ చిన్నగా ఇదొకటి నేను చెప్పాలనుకున్నాను. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మన నారాయణపేటలో ఒక ధర్మ నరిగా స్థాపించాలని, ఒక సనాతన ధర్మాన్ని డెవలప్ చేయాలని అందరిలో అవగాహన కార్యక్రమాలని చాలా చక్కగా అయ్యగారు నిర్వహిస్తున్నారు. ఇలాగే ప్రతి డిస్టిక్లలో కూడా మీకు తెలిసిన వారితో ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తూ హైదరాబాద్ నడి బొడ్డున సనాతన మహా బహిరంగ సభ ఒకటి నిర్వహించండి. ఆ రోజు ఇతర మతస్థులు ఎవరైనా సనాతన ధర్మం గురించి మాట్లాడాలంటే వణుకు పుట్టాలి మన మన పిడికిలు బిగించినప్పుడు. ఇలాంటి ఒక సభని తప్పకుండా హైదరాబాద్ నడి బొడ్డున నిర్వహించేలాగా చూడండి. సంవత్సరం, రెండు సంవత్సరాలు కానీ, మూడు సంవత్సరాలు కానీ ఇంతకు ముందులా లేదు. హిందూ ధర్మం, మన సనాతన ధర్మం అనేది ఒక రెండు మూడు సంవత్సరాల కింద కూడా చాలా వీక్గా ఉన్నాం, జనాభాలో అధికంగా ఉన్నాం. కానీ మన ధర్మం పరంగా ఎవరు పోయినా చూడు, రోడ్డు పైన పోయేటవాడు కూడా మన ధర్మం గురించి కామెంట్ చేసేవాడే, మన దేవుళ్ళని కించపరిచేవాళ్ళే. ఇలాంటి వారు చేయకూడదు, అందరూ హద్దులో ఉండాలి, నోరు అదుపులో ఉండాలి అంటే మన పిడికిలి బిగించాలి, మౌనం వీడాలి. సో ఇలాంటివి మీరు నిరంతరం చేస్తున్నందుకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు అయ్య గారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.